వార్తలకు తిరిగి స్వాగతం. Viksit Bharat Sankalp Yatra Wanaparthy జిల్లా పానగల్ మండలంలోని కేతేపల్లి గ్రామానికి చేరుకుంది. కేంద్ర ప్రభుత్వ పథకాలు, వాటి వల్ల కలిగే ప్రయోజనాలను గ్రామ ప్రజలకు అధికారులు వివరించారు. అర్హులైన ప్రతి ఒక్కరూ కేంద్ర ప్రభుత్వ ప్రయోజనాలను పొందాలని కోరారు. ఇప్పటికే ప్రయోజనం పొందుతున్న పలువురు లబ్దిదారులు తమ అనుభవాలను వివరించారు.
శ్రీ మంజునాథ కిరాణం హోల్సేల్ షాప్ పెట్టాము. ఎస్బీఐ బ్యాంకు నుంచి ముద్ర లోన్ తీసుకున్నాను 5 లక్షలు. దాని నుంచి నేను రికవరీ బాగా చేస్తున్నాము. మంచిగా కిరాణం మంచిగా నడుస్తుంది. దాని నుంచి మేము మా కుటుంబ పోషణ మంచిగా నడుస్తుంది. ముద్ర లోన్ ఇచ్చినందుకు ప్రధానమంత్రికి, బ్యాంక్ సార్ వాళ్ళకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
ఇప్పుడు మన పోస్ట్ ఆఫీస్లో అనేక రకాలైన స్కీమ్స్ ఉన్నాయి. అందులో ఐపీబీబీ ప్రోడక్ట్స్ గురించి ఉన్నాయి. దానిలో మన రైతులకు కానీ అకౌంట్లు లేని వారికి అకౌంట్లు కల్పించి వాళ్లకు పిఎం కిసాన్ పైసలు పడడం కానీ, ఇంకా అనేక రకాలుగా సేవింగ్ పరంగా కూడా ఉపయోగపడుతున్నాయి. ఐపీబీబీ పరంగా ఇండియన్ పోస్టల్ పేమెంట్ బ్యాంకులో ఒక అనేక రకాల స్కీమ్లు కూడా ఉన్నాయి. దానిలో ఇన్సూరెన్స్ కూడా చాలా మంచిగా ఉన్నది ప్రజెంట్.
నేను ఇంతకు ముందుకు ఒక 3 ఇయర్స్ బ్యాక్ నిరుద్యోగిగా ఉన్నాను. నేను కేతేపల్లి బ్రాంచ్ నందు ఎస్బీఐ బ్రాంచ్ కేతేపల్లి ముద్ర లోన్ తీసుకున్నాను. తీసుకొని ఫర్టిలైజర్ షాప్ నడిపిస్తున్నాను. ఈ షాప్ వల్ల నేను చాలా బెనిఫిట్ పొందాను. ఈ ముద్ర లోన్ ఇచ్చినందుకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గవర్నమెంట్కి, నరేంద్ర మోడీ గారికి నేను శుభాభివందనాలు తెలుపుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం వారు ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం కింద ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డు అని ప్రవేశపెట్టడం జరిగింది. అందులో భాగంగా కేతేపల్లి గ్రామంలో 2267 మందికి ఆయుష్మాన్ భారత్ హెల్త్ కార్డ్స్ అందజేయడం జరిగింది. మిగిలిన వారికి కూడా వారి బయోమెట్రిక్ ద్వారా కానీ వారి ఆధార్ కార్డు వైజ్గా కానీ వారికి ఆధార్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆభా కార్డ్స్ ఉండడం వల్ల ప్రతి కుటుంబానికి 5 లక్షల రూపాయల వరకు ప్రతి సంవత్సరము ప్రమాద బీమా, ఆరోగ్య బీమా లభిస్తుంది.